అందరికీ నమస్కారం. పెన్షనర్లకి దసరా కానుక అక్టోబర్ 1 చెల్లింపు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్ లెక్క వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా మెయిన్ టైటిల్ చూస్తున్నాం పెన్షనర్స్ అని చెప్పి. సో పెన్షనర్స్కి ముఖ్యంగా ఇక్కడ తాజా సమాచారం చూసినట్లయితే పదవీ విరమణ చేసిన 6,000 మంది ఉద్యోగులు హయ్యర్ పెన్షన్కు ఆప్షన్ ఇచ్చే ఆస్కారం లేకపోయింది అని చెప్పి వీరంతా దయనీయ పరిస్థితుల్లో ఉన్నారు అని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పెన్షనర్స్కి ప్రభుత్వ పథకాలు కూడా అందడం లేదు అని, నెలకు 2 కోట్ల నుంచి 2.5 కోట్లతో వీరికి జీవనోపాధి ముఖ్యంగా జీవన భృతి కల్పించాలి అని చెప్పి ఇక్కడ సమాచారం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ విషయంలో మానవతా దృక్పథంతో చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పినట్టుగా చూస్తున్నాం. అదేవిధంగా మన పెన్షనర్స్కి ప్రభుత్వ ఉద్యోగులకి దసరా కానుక కనీసం 2 డిఏలైనా ప్రకటించాలి అని చెప్పి మనకి ముఖ్యమంత్రికి చెప్పడం అయితే జరిగింది. దీనిపై మనకి ప్రభుత్వం అధికారిక ప్రకటన తీసుకోవడం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్స్కి రావాల్సిన బకాయిలు వేల కోట్లలో నిలిచిపోయాయని చెప్పి, సో ముఖ్యంగా దసరా కానుక కనీసం 2 డిఏలైనా ప్రకటిస్తే అసంతృప్తి ఈ యొక్క పెన్షనర్స్ అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగుల్లో తగ్గేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పి సమాచారం చూస్తున్నాం. దీనిపై నిర్ణయం తీసుకుంటుంది. Thanks for watching.